మాతృదేవోభవ పితృదేవోభవ కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శ్యామల, కుక్క అరుస్తోంది చూడు, ఎవరైనా వచ్చారేమో అన్నాడు మంచం మీద పడుకుని పేపర్ చదువుకుంటున్న శ్రీకాంత్. మీరలా పాలసముద్రం మీద పడుకున్న విష్ణుమూర్తిలా పడుకోకపోతే లేచి వెళ్ళి చూడొచ్చు కదా, ఈ మధ్య బాగా బద్ధకం ఎక్కువైంది మీకు అని విసుక్కుంటూ తన మంచం మీద నుంచి లేచి వీధి తలుపు తీసింది. గేట్ దగ్గర ఒక పెద్దాయన నుంచుని కుక్కను చూసి లోపలికి రావడానికి భయపడుతున్నాడు. ఎవరు కావాలండి అంది కుక్కని గట్టిగా పట్టుకొని. ఈ లోపున శ్రీకాంత్ బయటకు వచ్చి రండి లోపలికి అన్నాడు. భయం భయంగా లోపలికి వచ్చి నుంచున్నాడు. ఇంత ముసలాయనకి నాతో పనేమిటి అనుకుంటూ, కూర్చోండి, పర్వాలేదు, మంచినీళ్లు తెస్తాను అని ఫ్రిడ్జ్ తలుపు తీసి చల్లని నీళ్ల సీసా తీసుకుని వచ్చి ఆయన చేతికి గ్లాస్ అందించాడు శ్రీకాంత్. ఎవరు అన్నట్లు ప్రశ్నార్థకంగా చూసింది భర్త వంక శ్యామల. మిమ్మల్ని నేను గుర్తుపట్టలేదు అన్నాడు శ్రీకాంత్ ఆ పెద్దాయనతో. నేను కూడా మిమ్మల్ని కలవడం ఇదే మొదటిసారి. నా పేరు సుబ్రహ్మణ్యం, ప్రైవేటు స్కూల్లో టీచర్గా చేసి రిటైర్ అయ్యాను అంటూ సంచిలో నుంచి కొన్ని పేపర్స్ తీసి చూపించి, బతుకు తెరువు కోసం ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఏజెంట్గా ఉన్నాను. కొన్ని స్థలాలు అమ్మకానికి ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్గా ఉంటే చూడండి అన్నాడు. అప్పటి వరకు అతను అంటే ఉన్న గౌరవం పోయింది శ్రీకాంత్కి. చూడండి, మాకు సెలవు దొరికేది ఒక్క ఆదివారం. ఇలా మీలాంటి వాళ్ళు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఏమిటండి? మీరు ఆ గేటు బయట నుంచి ఈ విషయం అడగచ్చు కదా అన్నాడు చిరాగ్గా. ఆ పెద్దాయన, క్షమించండి, ఎలా అడగాలో కూడా తెలియదు నాకు అంటూ పేపర్స్ సంచిలో పెట్టుకుని బయటకు నడిచాడు. ఏమిటో పాపం, ఈ వయసులో ఈ పెద్దాయనకి శ్రమ, ఆదుకునేందుకు పిల్లలు లేరేమో. అలా అని మనం ఇప్పుడు అక్కర్లేని స్థలం కొనడమెందుకు అంది శ్యామల. ఇంతలో పక్క ఇంటి నుంచి అరుపులు వినిపించడంతో బయటకు వచ్చాడు శ్రీకాంత్. పక్కింటి కార్తీక్ చౌదరి ఆ ముసలాయన మీద అరుస్తున్నాడు. బుద్ధి లేకుండా గేట్ తీసుకుని మరీ వచ్చేస్తున్నావు, నిన్ను నమ్మి ఆస్తులు ఎవరైనా కొంటారా? వాచ్మెన్కి బుద్ధి లేదు, నీలాంటి వాళ్ళని లోపలికి రానివ్వడానికి. గేట్ సరిగ్గా వేసి బయటకు పో అని ఆవేశంతో అరుస్తున్నాడు. అలాగే సార్, వెళ్ళిపోతున్నాను అంటూ తల వంచుకుని బయటకు వస్తున్న సుబ్రహ్మణ్యం మాస్టారుతో, మాస్టారు ఒకసారి ఇలా లోపలికి వస్తారా అని పిలిచాడు శ్రీకాంత్. పర్వాలేదు బాబు, వెళ్తాను, ఈ ఉద్యోగం నేను చెయ్యలేను అని అర్థమైంది అంటున్న పెద్దాయనతో ఒక్కసారి ఇలా రండి అని మళ్ళీ అడిగాడు శ్రీకాంత్. పక్కింటి అతని మాటలకు అవమాన భారంతో మొహం చిన్నబుచ్చుకొని లోపలికి వచ్చి నిలబడే ఓపిక లేక కుర్చీలో కూర్చున్నాడు సుబ్రహ్మణ్యం అనే ఆ పెద్దాయన.
శ్యామల, మాకు కొద్దిగా కాఫీ ఇస్తావా అని భార్యకి చెప్పి, సుబ్రహ్మణ్యం గారు, నేను మీ దగ్గర స్థలం కొనగలనో లేదో చెప్పలేను, కానీ పక్కింటి వాళ్ళు మాట్లాడిన మాటలు నాకు చాలా బాధాకరం అనిపించింది. మీరేమీ అనుకోకపోతే మీకు చేతికి అందివచ్చిన కొడుకులు లేరా? మీరు ఈ వృద్ధాప్యంలో ఇలా మాటలు పడాల్సిన అవసరం ఏముంది అన్నాడు శ్రీకాంత్. సుబ్రహ్మణ్యం గారు గట్టిగా నిట్టూర్చి, చెయ్యి దాటిపోయిన కొడుకులు ఇద్దరు ఉన్నారు. నాకు వచ్చే జీతంతో నేను నా భార్య కూడా పండక్కి కూడా బట్టలు కొనుక్కోకుండా ప్రతి పైసా మిగిల్చి పిల్లల చదువుకి ఖర్చు పెట్టాను. వాళ్ళకి నాన్న ఏమి ఇబ్బంది పడుతున్నాడో అనేది తెలియకుండా పెంచాను. అదృష్టం కొద్దీ ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సంపాదించుకున్నారు. నేను వాళ్ళని టీచర్ ట్రైనింగ్ కోర్సులో చేర్పించి నాలా టీచర్లుగా చేద్దాం అనుకున్నాను. కానీ తోటి స్నేహితులు ఇంజనీరింగ్, మెడిసిన్ కోర్సుకి వెళ్ళడం చూసి నా ఇద్దరు కొడుకులు కూడా ఇంజనీరింగ్ చదువుతాము అని పట్టుబట్టి ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకున్నారు. సమస్య అప్పుడు మొదలైంది. ఇద్దరు పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించడం మాటలు కాదు, డబ్బుతో పని అని. పిల్లలు, నా భార్య నన్ను బలవంతం చేసి మా నాన్నగారి తర్వాత వచ్చిన చిన్న పెంకుటింటిని తాకట్టు పెట్టి పిల్లల్ని చదివించడం, తర్వాత వాళ్ళు ఉద్యోగం చేసి అప్పులు తీర్చి మా పోషణ చూసుకునే విధంగా నిర్ణయం చేశారు. అతి కష్టం మీద తెలిసిన వాళ్ళ దగ్గర ఇల్లు కుదువు పెట్టి పిల్లల్ని కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీలో చదివించాను. ప్రతి నెలా వడ్డీకి సగం జీతం అయిపోయేది. మిగిలిన జీతంతో గుంభరంగా నేను నా భార్య బ్రతుకుతూ పిల్లల చదువు పూర్తవడానికి ఏడాది ముందుగా రిటైర్ అయిపోయాను. ఇల్లు గడవడానికే వచ్చిన డబ్బులు సరిపోకపోవడంతో వడ్డీ కూడా కట్టలేక పిల్లలకి ఉద్యోగం రాగానే మొత్తం అప్పు తీర్చివేస్తాను అని ఒప్పించుకున్నాను. చదువులు పూర్తి కాగానే పిల్లలిద్దరూ అమెరికాలో ఉద్యోగం అంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక 6 నెలల్లో వాళ్ళు ఇంటి మీద అప్పు తీర్చివేసి తర్వాత నుంచి మా సంగతి మర్చిపోయారు. తర్వాత తెలిసింది వాళ్ళు అక్కడి దేశం అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు అని. మళ్ళీ ఇల్లు తాకట్టు పెట్టి కొంత డబ్బులతో సంసారం లాగుతున్నాం. ఒకరోజు నా భార్య పిల్లలకు ఫోన్ చేసి, తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకోవడమే కాకుండా మేమెలా బతుకుతున్నామనేది కూడా పట్టించుకోవడం లేదు. మీకోసం మీ నాన్నగారు పడ్డ కష్టం వల్లే మీరీనాడు సుఖాలు అనుభవిస్తున్నారు అనేది కూడా గుర్తుకు రాలేదా? ప్రతి నెలా మా ఖర్చులకి మీ అన్నదమ్ములిద్దరూ కొంత డబ్బు పంపించండి అని అడిగింది అని చెప్పడం ఆగాడు సుబ్రహ్మణ్యం గారు. పంపిస్తామన్నారా అని అడిగాడు శ్రీకాంత్. మా అబ్బాయి తన తల్లిని ఒక ప్రశ్న అడిగాడు. పిల్లల్ని పెంచి చదివించేది ప్రేమతోనా, లేకపోతే వాళ్ళకిప్పుడు ఖర్చు పెడితే రేపు వాళ్ళు సంపాదించి తల్లిదండ్రులకి డబ్బులు పంపుతారు అనుకుని పెంచుతారా? నాన్న టీచర్ కాబట్టి నాన్నని అడిగి చెప్పు అన్నట్ట.
నేను వాళ్ళకి చదువు నేర్పించాను, కానీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని నేర్పాలని తెలియలేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నకు నా దగ్గర జవాబు లేక ఇలా నేను ఇంటింటికి తిరుగుతున్నాను. నా భార్య అప్పడాలు తయారు చేసి షాపుల చుట్టూ తిరుగుతోంది. అయినా ఏదో నాలుగు మెతుకులకి లోట్లేదు. నీకు నా కథ అంతా వినిపించడానికి కారణం మీరు జాగ్రత్తగా ఉంటారని అన్నాడు. ఇప్పుడు మీ పిల్లల మీద ప్రేమ ఉందా? ఇంకా లేకపోతే వాళ్ళకి బుద్ధి చెప్పాలని ఉందా అని అడిగాడు శ్రీకాంత్. టీచర్గా బుద్ధి చెప్పాలని, తండ్రిగా పోనీలే అని ఉంది అన్నాడు సుబ్రహ్మణ్యం గారు. చూడండి సుబ్రహ్మణ్యం గారు, ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు, చాలామంది తల్లిదండ్రుల సమస్య. ఎక్కడో కొంతమంది పిల్లలు శ్రీరాముళ్లా ఉంటారు. మీరు నలుగురికి విద్య బోధించిన వారు. ఈ సమస్యకి మీరే జవాబు చూపించగలరు. రకరకాల మనస్తత్వం ఉన్న ఈ లోకంలో సరస్వతీదేవి ఇంటింటికి వెళ్ళి మాటలు పడ్డం బాగుండలేదు. మీ ఇంటికి మా మనిషి వచ్చి మిమ్మల్ని మా ఆఫీసుకు తీసుకుని వస్తాడు. మీరు వచ్చేటప్పుడు మీ ఆధార్, మీ పిల్లల ఆధార్, పాస్పోర్ట్ కాపీ మొదలైనవి తీసుకుని రండి అన్నాడు శ్రీకాంత్. అవి అన్నీ ఎందుకు సార్? మనం చేసే పని వల్ల నా కొడుకుల ఉద్యోగానికి ప్రమాదం ఉండదు కదా అన్నాడు సుబ్రహ్మణ్యం గారు. అటువంటిది ఏమీ ఉండదు, వాళ్ళకి బాధ్యత తెలియజేయడం కోసమే అన్నాడు శ్రీకాంత్. క్యాబ్ మాట్లాడి సుబ్రహ్మణ్యం గారి అడ్రస్లో దింపమని డ్రైవర్కి డబ్బులు ఇచ్చి పంపించాడు. మర్నాడు ఉదయం 9 గంటలకు సుబ్రహ్మణ్యం గారిని తీసుకుని వెళ్ళడానికి గవర్నమెంట్ కారులో వచ్చిన డ్రైవర్ని చూసి కారులో కూర్చొని, మీ సార్ ఆఫీస్ పేరేమిటి అని అడిగాడు. మిమ్మల్ని ఆఫీసుకి తీసుకొని రమ్మన్నారు అన్నాడు డ్రైవర్. కారు జిల్లా కోర్టు ముందు ఆగింది. సుబ్రహ్మణ్యం గారిని కారు దింపి సార్ దగ్గరికి వెళ్దాం రండి అని సుబ్రహ్మణ్యం గారి చెయ్యి పట్టుకుని మెల్లగా నడిపించుకుంటూ ఒక గది దగ్గరకు తీసుకుని వెళ్ళి అక్కడ అటెండర్కి చెప్పాడు, సార్ని మన సార్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అని. గోడ మీద శ్రీకాంత్ జిల్లా మేజిస్ట్రేట్ అని చదివిన సుబ్రహ్మణ్యం గారికి కంగారు ఎక్కువైంది. తను తొందరపడి కొడుకులకి అపకారం చేయడం లేదు కదా అని. లోపలికి వస్తున్న సుబ్రహ్మణ్యం గారిని చూస్తూ శ్రీకాంత్, నమస్కారం మాస్టర్ గారు, ఇలా కూర్చోండి. ఈయన పెద్ద అడ్వకేట్. మీ విషయమంతా ఆయనకు చెప్పాను. మీరు తెచ్చిన పేపర్స్ ఆయనకిచ్చి మీ కేసుని ఆయనకు అప్పగించండి. భయపడకండి. మీలాంటి వృద్ధ తల్లిదండ్రుల్ని పట్టించుకోని పిల్లలకు కళ్ళు తెరిపించడం కోసమే ఈ ప్రయత్నం అన్నాడు శ్రీకాంత్. అడ్వకేట్ గారు అడిగిన పేపర్స్ మీద సంతకాలు పెట్టి, బాబు, పిల్లలు మమ్మల్ని చూడకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి తల్లిదండ్రులుగా అపకారం చెయ్యాలి అని కోరుకోలేము. అంతా మీ చేతిలో ఉంది అని చెప్పి శ్రీకాంత్ దగ్గర వీడ్కోలు తీసుకుని ఇంటికి చేరుకున్నాడు సుబ్రహ్మణ్యం గారు.
జిల్లా కోర్టు నుంచి విదేశాల్లో ఎన్ఆర్ఐలుగా ఉన్న సుబ్రహ్మణ్యం గారి పిల్లలకు ఇండియన్ ఎంబసీకి నోటీసులు వెళ్ళాయి. విదేశీ శాఖకు కూడా తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా విదేశాల్లో ఉన్న పిల్లల విషయంలో కఠినమైన చట్టాలు ఉండడంతో వెంటనే సుబ్రహ్మణ్యం గారి కొడుకులిద్దరినీ కోర్టుకు హాజరు కావాలని ఒత్తిడి పెట్టారు. తండ్రి తీసుకున్న చర్యకి కంగారుపడి ఇండియా బయలుదేరారు పిల్లలు. తెల్లవారుజామున హైదరాబాద్ చేరి అక్కడి నుంచి క్యాబ్లో తమ ఊరు చేరుకున్నారు సుబ్రహ్మణ్యం గారి పిల్లలిద్దరూ. అమ్మ అంటూ లోపలికి వచ్చిన కొడుకుల్ని చూసి సంతోషంగా దగ్గరికి తీసుకుంది సుబ్రహ్మణ్యం గారి భార్య. తల్లిని కౌగిలించుకున్న పిల్లలకు తల్లి వేసుకున్న జాకెట్టు వెనుక భాగం చిరిగి ఉండడం గమనించి, అయ్యో అమ్మకి సరైన బట్టలు కూడా లేవా అనిపించగానే అమెరికాలో తమ భార్యలు అనుభవిస్తున్న సుఖాలు గుర్తుకు తెచ్చుకొని మనస్సు వికలమై, అమ్మా ఎలా ఉన్నావు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. నాకేం నాయనా, బాగానే ఉన్నాను, మీరేమిట్రా ఇలా చిక్కిపోయారు అంది పిల్లల బుగ్గలు నిమురుతూ. నాన్న ఏరమ్మా అన్నాడు పెద్ద కొడుకు. స్నానం చేసి అలా గుడివైపుకి వెళ్ళారు, వచ్చేస్తారు, కూర్చోండి, నేను కాఫీ కలిపి తెస్తాను అంది. కుర్చీలో కూర్చుని, ఛీ, తల్లిదండ్రుల కోసం ఏమీ తీసుకొని రాకుండా ఎలా వచ్చామురా, అమ్మ దగ్గర కనిపించిన ఆప్యాయత అమెరికాలో మనకి ఎందుకు కనిపించడం లేదు అనుకున్నారు సుబ్రహ్మణ్యం గారి పిల్లలిద్దరూ. ఇంతలో ఒక కుర్రాడు చేతిలో 10 రూపాయల నోటుతో వచ్చి ఒక 10 రూపాయల అప్పడాలిస్తారా అంటూ వచ్చాడు. ఆ మాట విని పరుగున వచ్చిన సుబ్రహ్మణ్యం గారి భార్య, తర్వాత రాబాబు అంటూ ఆ కుర్రాడిని పంపించివేసింది. అంటే అమ్మ అప్పడాలు చేసి అమ్ముతోందన్నమాట అన్నాడు తమ్ముడు అన్నగారితో. మనం విదేశీ అమ్మాయిల్ని వివాహం చేసుకున్నాం కాబట్టి ఇహ తల్లిదండ్రులు మనల్ని ఇంటికి రానివ్వరు అనుకుని అమెరికా మోజులో పడి అమ్మా నాన్నల్ని పట్టించుకోలేదు. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మంచి అడ్వకేట్ని పెట్టి మన కేసు వాదించుకోవాలి అనుకున్నామే కానీ ప్రపంచంలో చెడ్డ పిల్లలు ఉండడానికి అవకాశం ఉంది కానీ చెడ్డ తల్లిదండ్రులు ఉండరు అని గ్రహించలేకపోయాం అన్నాడు అన్నగారు. చేసిన తప్పు మనం సరిదిద్దుకోవాలి. విషయం కోర్టులో ఉంది కాబట్టి కోర్టులోనే మనం ఒప్పుకొని ఇక అమ్మా నాన్నల్ని కాపాడుకుందాం. నాన్నగారితో మాట్లాడి ప్లీడర్ గారిని కలుద్దాం అని నిర్ణయం తీసుకున్నారు. తల్లి ఇచ్చిన వేడి కాఫీ తాగుతూ గుడి నుంచి వచ్చిన సుబ్రహ్మణ్యం గారు హాల్లో కాఫీ తాగుతూ ఉన్న కొడుకుల్ని చూసి, మీరెప్పుడు వచ్చారా, కోడళ్ళని తీసుకుని రాలేదా అన్నాడు చిన్న కొడుకు తల నిమురుతూ. నాన్న, మమ్మల్ని క్షమించండి, మా స్వంత నిర్ణయంతో అమెరికా అమ్మాయిల్ని వివాహం చేసుకోవడం మీకు నచ్చదు అని మీతో తగాదా పడడం కంటే దూరంగా ఉండడం మేలు అనుకున్నాం. కోర్టు నోటీసులు చూసి కోపంతో ఇక్కడికి వచ్చాం. మమ్మల్ని చూసి అమ్మ కళ్ళల్లో కనిపించిన ఆనందం పెళ్ళైన తర్వాత ఇంతవరకు మాకు కనిపించలేదు. మా చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చాయి. నిత్యం ఏసీలో ఉండే అమెరికాలోని కనిపించని ఆప్యాయత అమ్మ మమ్మల్ని దగ్గరికి తీసుకున్నప్పుడు మేం పోగొట్టుకున్నది తెలిసింది. మేము చేసిన పనికి మీకు కోపంగా లేదా నాన్నా అన్నాడు చిన్న కొడుకు.
ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడే ఆ నిర్ణయం మీ తల్లిదండ్రుల పరువు గౌరవం గురించి ఒక్క క్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత తల్లిదండ్రులు అనుభవించడమే తప్ప పిల్లల్ని శపించలేరు కదా. అయితే ఇప్పుడు నోటీస్ చూసి భయపడి వచ్చారా అని అడిగాడు సుబ్రహ్మణ్యం గారు. రావడం అందుకే, కానీ హైదరాబాదులో దిగినప్పటి నుంచి మన ఊరు వచ్చే వరకు పిల్లల్ని స్కూలుకు తీసుకుని వెళ్లే తండ్రుల్ని, పిల్లాడిని భుజాన వేసుకుని జోకొడుతున్న తల్లుల్ని చూసిన తర్వాత మాకు అర్థమైంది మేము ఏం పోగొట్టుకున్నాము. మమ్మల్ని క్షమించండి నాన్న అన్నాడు పెద్ద కొడుకు. చూడు పెద్దాడా, మొక్కని ప్రేమగా పెంచుతాం. ఆ మొక్క కాయలు కాచినప్పుడు తనని పెంచిన వాడిని నువ్వు కాయలు కోసుకోవద్దు అంటే ఎలా? పిల్లలు రేపు వృద్ధాప్యంలో ఆదుకుంటారు అని తల్లిదండ్రులు ఆశపడ్డం వ్యాపారం కాదు నాయనా, అది పిల్లల బాధ్యత. ఇప్పుడు మాకు మీరు, రేపు మీకు మీ పిల్లలు, ఇలా తరతరాలుగా వస్తోంది. ఇప్పటికైనా తల్లిదండ్రుల ప్రేమ గుర్తించారు. రేపు జడ్జి గారి దగ్గరికి తీసుకుని వెళ్తాను అన్నాడు సుబ్రహ్మణ్యం గారు కొడుకులతో. కోర్టు మొదలవడానికి ముందే కొడుకుల్ని తీసుకుని జడ్జి శ్రీకాంత్ని కలిశాడు సుబ్రహ్మణ్యం. కొడుకుల్లో వచ్చిన మార్పు గురించి చెప్పి కేసు వాపసు తీసుకుంటాను అని కోరాడు. పిల్లలు కూడా జడ్జి గారికి హామీ ఇచ్చారు, తమ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటామని. చూడండి మాస్టర్ గారు, మీ పిల్లల్లో మార్పు వచ్చింది, బాగానే ఉంది. ఆ మార్పు తల్లిదండ్రుల్ని చూడగానే ప్రేమతో వచ్చిన మార్పు అయితే రేపు మీ పిల్లలు అమెరికా వెళ్ళగానే అక్కడ వాళ్ళ భార్యల్ని చూడగానే మళ్ళీ మారిపోవచ్చు. అందుకే రేపు కోర్టులో ఈ కేసు మీద నా జడ్జిమెంట్ ఇస్తాను. మీ పిల్లలు మిమ్మల్ని శాశ్వతంగా అమెరికా తీసుకుని వెళ్ళలేరు, అలాగే వాళ్ళు ఇండియా రాలేరు. కాబట్టి ప్రతి నెల మీ ఇద్దరు కొడుకులు మీకు చెరో 50,000 పంపించే విధంగా, అదేవిధంగా తల్లిదండ్రుల్ని వదిలి విదేశాలకు వెళ్ళిన పిల్లల పాస్పోర్ట్లో తప్పనిసరిగా ఒక కండిషన్ పెట్టాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సూచనలు చేయాలి అని హైకోర్టు వారిని కోరుతాను అన్నాడు శ్రీకాంత్. మీరు చెప్పింది నిజమే సార్. మాకు శిక్షలు వేస్తే మా భార్యలు కూడా భయపడి డబ్బులు పంపడానికి అడ్డురారు. లేదంటే మమ్మల్ని విశ్వామిత్రుడి తపస్సు భగ్నం చేసిన మేనకలా మాకు అడ్డం పడవచ్చు అన్నారు సుబ్రహ్మణ్యం గారి పిల్లలు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.